ముందు రోజు కూర్చోవాలు దయచేసి ఇప్పుడు జనసేన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తొందరల గాదే వెంకటేశ్వరరావు గారిని జై కోరుతున్నా ఏం దోష లేదు అట్ల పల్నాడు కదా అది చెప్తారు కారం ముందు జై జనసేన జై తెలుగుదేశం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యన జరుగుతున్నటువంటి రా కదలిరా సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి పల్నాడు జిల్లా అధ్యక్షులు గౌరేన్యులు జీవి ఆంజనేయులు గారికి అలానే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్నటువంటి మా జనసేన నాయకులు కార్యకర్తలకి అలానే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఇవాళ జనసేన పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని అంతమందించి ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించుకోవాలి అనే ఒకే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళడం జరుగుతుంది దానికి ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు క్రిట్సైజ్ చేస్తున్నారో ఎన్ని రకాలుగా దూషిస్తున్నారో ఎన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని తన సామాజిక వర్గంతోనే అనిపిస్తున్నారో మీరందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఏదో ఇవాళ అక్కడ సభ పెట్టామంటే సభ కింద మీరు రావటం వేయటం వెళ్ళటం కాదు ఇక్కడ ఉన్నటువంటి నాయకులను చెప్పేది ఒకసారి మీరు సావధానంగా విని ఏమి చేయాలని ఒక ఆలోచన చేస్తారనే దానికోసమే ఈ రాజకీయ సభలు పెడతాను తప్పే రాజకీయ సభలు అనేది ఊరిలో పెట్టరు ఒకసారి గమనించండి మీరు కూడా ఇవాళ ప్రాంతాన్ని చూసుకుంటే నేను చిన్నప్పటి నుంచి ఉంటూ ఉంటాను పల్లాడు ప్రాంతం వెనకబడిపోయింది పల్లాడు ప్రాంతం వెనక నెట్టివేయబడింది అంటూ ఉంటే నాకు ఆశ్చర్యం చూస్తుంటే పల్లాడు ప్రాంతం వెనకబడిపోతే పల్లాడు ప్రాంతంలో ఉన్నటువంటి మనం ఇవాళ ఉన్నటువంటి సభ పెట్టినటువంటి దాచాపల్ల దగ్గర నుంచి మొదలు పెడితే పక్కన ఉన్నటువంటి పిడుగురాళ్ళ మొదలు పెడితే ఇటుపక్కన ఉన్నటువంటి మచ్చల నియోజకవర్గం మొదలు పెడితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద నుంచి ప్రకృతి సంపద నుంచి సంవత్సరానికి మూడు వేల కోట్ల వ్యాపారం జరుగుతుందంట ఇక్కడ ఈ అపారమైనటువంటి సంపదని సంవత్సరానికి మూడు వేల కోట్ల వ్యాపారం ఒక గురజాల నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి మా చిల్ల నియోజకవర్గం చేస్తుంటే ఈ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధి వెనకబడిపోయింది ఒక్కసారి ఆలోచన మీరందరూ కూడా వెనకబడిన ప్రాంతం అయితే మూడు వేల కోట్ల రూపాయల వ్యాపారం ఒక్క సంవత్సరంలో జరుగుతుందా ఇక పక్కన ఉంది మనకి పెద్ద కూరపాడు అది కూడా పల్లెల్లో ఉంది నెలకి ముప్పై నుంచి నలభై కోట్ల వాళ్ళ అక్రమంగా అమ్ముకుంటున్నారు ఇవాళ నెలకి ప్రతి నెలకి కూడా ముప్పై నుంచి నలభై కోట్ల ఇసుక వ్యాపారం జరుగుతుంది అక్కడ చూస్తే చెప్పుకోవడానికి మాత్రం పల్నాడు వెనకబడిపోయింది పల్నాడు వెనకబడిపోయింది వెనకబడినట్లు కానీ కూడా పల్నాడు ఉంది ఈ స్వతంత్ర వచ్చి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో కూడా పల్నాడు వెనకబడింది అని ఎట్లా అంటున్నారో అదే రకంగా వెనకబడిపోయింది తప్పితే ఆ మూడు వేల కోట్ల సంవత్సరానికి వచ్చే సంపద కానీ నెలకి ముప్పై నుంచి అరవై కోట్ల ఇసుక మీద వచ్చే సంపద కానీ ఎట్టుపోతుంది ఎట్టుపోతుంది ఎక్కడ పోతుంది ఆలోచిస్తున్నాం మనం ఏమన్నా అవే మనం ఆలోచించట్లేదు ఆలోచించకుండా భావోద్వేగానికి లోనై కులం పేరుతో మతం పేరుతో కొట్టుకుంటూ ఎవడు మనకి అక్కడక్క రాని వాడికి ఓట్లేసి గెలిపిస్తున్నాం మనం ఒకసారి మీరు అంతా ఆలోచించండి ఇదే మూడు వేల కోట్లు చంపద మన ప్రాంతానికి ఉపయోగిస్తే ఇవాళ ఈ పల్నాడు ప్రాంతంలో చాలా గ్రామాలకి ఈ రోజు కూడా మంచినీళ్లు తాగడానికి లేనటువంటి గ్రామాలు కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి ఇవాళ నిన్నే చూసాం మంచినీళ్ళు కోసం అని చెప్పేసి ఒక తండాలస్తే ట్రాక్టర్ తో తొక్కి చంపించిన పరిస్థితి ఈ గ్రామంలో చూస్తూ ఉన్నాం మరి ఎక్కడున్నా మనం ఆలోచిస్తున్నాం మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి ఆలోచింప చేద్దామనే మా చిన్న ప్రయత్నం మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను ఇకపోతే పక్కనే సాగిన ఏమి ఉంది మొన్న వెళ్ళాలని మార్చిన నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి నిత్యార్థి గారు బ్రహ్మారెడ్డి గారితో కలిసి ఆ దుర్గ మండలంలో ఎక్కడ చూసినా గాని సుక్క నీళ్ళు తాగడానికి లేని పరిస్థితి ఎక్కడో ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ఒక పైప్ లైన్ వేసుకొచ్చి లాగితే వాటిని పట్టుకుని తాగే దేని పరిస్థితుంది ఆ పక్కన ఏ నాటి నుంచో పెద్ద చంద్రబాబు గారికి కూడా తెలుసు వరిక పూడిశిల అనేది కొన్ని దశాబ్దాల కళా ప్రాంత వాసులకి కొన్ని దశాబ్దాల కళా ప్రాంత వాసులకి ఈ మధ్యన చూసాం ముఖ్యమంత్రి గారు మాతర్ల సభ కట్టి ఇలాంటి సభ మీద శంకుస్థాపన చేసేలాడు ఆయన తండ్రి గారు కూడా ఒకసారి చేశారట కానీ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యుడు ఛాలెంజ్లు చేశాడు వరిక పొడిసెల కట్టి మీ అందరికి నీళ్ళు ఇస్తేనే రెండు వేల ఇరవై నాలుగులో ఓటానికి వస్తానని చెప్పేసి చెప్పినటువంటి పెద్ద మనిషి తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడో రేపు నుంచుంటాడో విద్రో అవుతాడో అతను విక్రేత చేద్దాం అది ఇక పొద్దు చూస్తూ ఉన్నాం నేను ఇందా చెప్పినట్లుగా రెండు ఇందా చెప్పినట్లుగా ఈ ప్రాంతం నుంచి సున్నపరాయి అట్లాగే సిమెంట్ ఫ్యాక్టరీలు దాదాపు ఆరు నుంచి ఏడు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కానీ ఎప్పుడు చూసినా కానీ గుంటూరు బయలుదేరి పిడుగు రాళ్ళకు వద్దామంటే నాలుగు గంటలు పడుతుంది రోడ్డు నాలుగు గంటల సమయం తీసుకుంటుంది అలాంటి రోడ్ల మీద మనం ప్రయాణం చేస్తున్నాం అంటే మీరు అందరూ కూడా ఆలోచిస్తారనే ఒక ఆశతో నేను మీకు చెప్తున్నాను ఒకసారి సాధారణంగా వినండి మీరంతా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం చెప్తున్నాడు ఇవాళ ఏం చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు ఆయన ఏదో మేనిఫెస్టో అంట అది కూడా పట్టుకొచ్చాను మీకు ఒకసారి చూపిద్దామని నాకు మేనిఫెస్టో అంటే భగవద్గీత మేనిఫెస్టో అంటే ఖురాను మేనిఫెస్టో అంటే ఒక బైబుల్ ప్రతిపక్షాలకు మేనిఫెస్టో అంటే ఎలక్షన్ చూపిస్తారు పక్కన పడేస్తారు నేను మాత్రం గుండెల్లో పెట్టుకున్నాను అని చూపిస్తున్నటువంటి ఈ మేనిఫెస్టో అయింది దీంట్లో ఈ మధ్యన చెప్తున్నాడు ప్రతి సభలో కూడా తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది హామీలు మేనిఫెస్టోలు అవి నేను తీర్చేశాను మరి మిగిలింది ఒకటేటో మాకు అర్థం కదా ఆ ఒకటే మిగిలింది చెప్తే మనకు అర్థమైంది కానీ ముఖ్యమంత్రి గారు ఈ మధ్య చూస్తున్నాం కదా మనం సిద్ధం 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 అని మొదలు పెట్టాడు ఇవాళ ఈ పల్నాడు ప్రాంతంలోని ఈ దాచేపల్లిలో జరుగుతున్న రాకదల రసభ నుంచి ఇవ్వడానికి ఛాలెంజ్ మనం సిద్ధం సిద్ధం అని చెప్పే మీరు ఒకసారి ముఖ్యమంత్రి గారు దేనికి సిద్ధమో మీరు ఒకసారి గ్రహించండి మీ యొక్క మేనిఫెస్టోలోని అంశాల్ని నా ఇక్కడ సమయం లేదు సమయం ఉంటే ప్రతిదీ కూడా నీకు చెప్పేవాడి సమయం ఉంటే ప్రతిదీ చెప్పేవాడి నువ్వు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఏ ఒక్క హామీ అయినా నువ్వు పూర్తిగా ఇంప్లిమెంట్ చేసిందిందా ఇంప్లిమెంట్ చేసింది బీసీ సంక్షేమం చెప్పుకున్నా బీసీ సంక్షేమానికి గతంలో ప్రభుత్వం ఏమి చేయలేదు మీ అన్న వచ్చిన తర్వాత ఏదో ఇరగబడి చేశాడు అని చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం ఈ బీసీ సంక్షేమంలో నువ్వు ఏమి చేశావు గత ప్రభుత్వం పదివేల కోట్ల హామీ ఇచ్చింది ఏమి ఇవ్వలేదు నేను పదిహేను వేల కోట్లు చెప్పిన సంవత్సరం పదివేల కోట్లతో ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల కోట్లతో బీసీ సంక్షేమాన్ని చేస్తానటువంటి ముఖ్యమంత్రి గారు ఏం చేశారు మీరు బీసీ సంక్షేమానికి ఏమి చేయకపోగా ఇవాళ ఏదో ఉడకబెట్టేసిన లాగా ఎక్కడో తోసేసినటువంటి నెల్లూరుకు సంబంధించినటువంటి ఆయన ఎవరు ఉన్నారు అనిలబాయ్ ఎవడో వాడిని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పార్లమెంట్ టిక్కెట్ ఇస్తే బీసీలు న్యాయం చేసినట్ట అంటే ఒక వ్యక్తి తన కోసం అందరినీ బూతులు తిట్టే వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బీసీలకు న్యాయం చేసేసానని చెప్తుంటే ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి చెప్పడం కోసం కూడా అలాంటి అలా నువ్వు అక్కడి నుంచి తెచ్చుకోవాల్సినా ఇట్లా చెప్పుకుంటూ పోతే నీ యొక్క మేనిఫెస్టో నీ బైబిల్లో నువ్వు ఏమి చేశావు దీనికి సిద్ధమాని ముఖ్యమంత్రి గారు మేము అడుగుతున్నాం సిద్ధం సిద్ధమని సభల్లో చెప్పుకోవడం కాదు నా అక్కలములు నా చెల్లెలములు నా ఎస్సీలు నా బీసీలు అంటావు నీ మేనిఫెస్టో ఉన్నటువంటి ఏ ఒక్కదాన్ని కూడా నువ్వు చేయలేదు దానికి నిరూపించడానికి దానికి నువ్వు సిద్ధమా అని ముఖ్యమంత్రి గారు నడుతూ ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంత వాసి అయినటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యరపతి నేను గారికి ధన్యవాదాలు చెప్తూ మీరందరూ కూడా రాను రోజుల్లో ఒక పార్లమెంటు పార్లమెంటు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్ని కూడా గెలిపిస్తేనే మన సంపద మనకుంటది మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనేది ఒకసారి మీరు అందరూ గ్రహించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏదైతే ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పొత్తుతో మీ ముందుకు వస్తున్నామో ఈ పొత్తును ఆశీర్వదించి మీరు మొత్తం గెలిపించినప్పుడు ఖచ్చితంగా వరిక పూడిసలు ఇక్కడ పెద్దల ముందే చెప్తున్నాను వరిక పూడిసెల కట్టి తీరుతాము మీ ప్రాంతంలో ఎక్కడైతే తాగునీరు మంచినీరు లేవో ఆ ప్రాంతాలకు కూడా తాగునీరు మంచినీరు రావడమే కాకుండా రోడ్లన్నీ కూడా బాగు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఒక దీక్షని జనసేన తెలుగుదేశం తీసుకుంటుందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ మరొకసారి జై జనసేన జై తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు గారు నాయకత్వం వర్తి పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు గారు నాయకత్వం జై హింద్లు దిగండి దిగాలి మిమ్మల్ని దిగాలి సౌండ్ బాక్స్ దిగండి దిగండి మీరు టవర్స్ దిగండి వాళ్ళు టవర్స్ ఊగుతున్నాయి దిగండి చాలా ప్రమాదం జరుగుతుంది దిగండి మీరు ఏ తమ్ముళ్ళు దిగాలి మీరు మీరు దిగండి కింద వాళ్ళని దిగాలి దిగండి మీరు దిగాలి మీరు మీరు అర్థం చేసుకోండి చెప్తున్నారు